Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులకు నా యొక్క నమస్కారములు. నా పేరు అరుణశ్రీ. నేను ప్రాంతీయ శిక్షణా కేంద్రం కర్నూలులో పశువైద్యాధికారినిగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమంటే వరి కోతల అనంతరము అపరాల పశుగ్రాసాల అభివృద్ధి. ఈ వరి కోతల అనంతరము అంటే వరి కోసిన తర్వాత మిగిలిన తేమతో ఈ అపరాలను అభివృద్ధి చేస్తారు. అంటే ఈ అపరాలు అనగా పప్పుజాతి పశుగ్రాసాలు వస్తాయి. ఈ పప్పుజాతి పశుగ్రాసాలు ఏం చేస్తాయంటే ఇవి భూమిలో నత్రజనిని భూస్థాపితం చేయటం వలన భూసారం అనేది అభివృద్ధి చెంది నేల యొక్క కోతలు అరికట్టబడతాయి. కాబట్టి అపరాలు అనేవి ఎక్కువగా పండించుకోగలిగితే ఈ వర్షాకాలంలో రబీ సీజన్లో పండించుకోగలిగితే పశువులకి పశుగ్రాసంతో పాటు అపరాలు కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటాయి. పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉండాలి అంటే మేలైన జాతి ఎంపిక, అలాగే పశుగ్రాసాలు, పశు పోషణ, పశువుల యొక్క ఆరోగ్యము, పశువుల యొక్క పునరుత్పత్తి, కాలానికి అనుగుణంగా మిగిలిన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ పశు పోషణను మనం లాభదాయకంగా చేసుకోవచ్చు. ఈరోజు మన అంశంలో ఏమేమి పశుగ్రాసాల రకాలు ఉంటాయి, అలాగే పప్పుజాతి పశుగ్రాసాల్లో ఎన్ని రకాలు ఉంటాయి, పశుగ్రాసాల యొక్క వినియోగం వలన ఎటువంటి ఉపయోగం ఉంటుందో తెలుసుకుందాము. పశుగ్రాస రకాల విషయానికి వస్తే పశుగ్రాసాల్లో leguminous fodder, non leguminous fodder అంటే ధాన్యపు జాతి పశుగ్రాసాలు, కాయజాతి పశుగ్రాసాలు లేదా పప్పుజాతి పశుగ్రాసాలు లేదా అపరాలు అంటారు. అలాగే పశుగ్రాసపు చెట్లు ఉంటాయన్నమాట. అలాగే పప్పుజాతి పశుగ్రాసాలు అనేవి అపరాలు అంటాము. వీటిని ధాన్యపు జాతి పశుగ్రాసాలతో పాటు పశు పోషకులు పండించుకోగలిగితే ఖచ్చితంగా వాటికి సమతుల్య పోషణ అనేది అందించగలము. పశుగ్రాసాల వినియోగం విషయానికి వస్తే ఎప్పుడైతే రైతు తన పొలంలో పశుగ్రాసాన్ని పండిస్తారో అప్పుడు ఖచ్చితంగా పాల ఉత్పాదకత అనేది పెరుగుతుంది. ఇంకా పశుగ్రాసం వినియోగించడంలో ఎటువంటి పద్ధతులు మనం పాటించాలంటే ఎప్పుడైతే పచ్చిమేత మనకి సమృద్ధిగా లభిస్తుందో అటువంటి సందర్భాలలో 5 లీటర్ల పాలిచ్చే పశువుకి మనం ఎటువంటి దానా అందించాల్సిన అవసరం ఉండదు. ధాన్యపు జాతి పశుగ్రాసాలకి ఎక్కువగా డిఏపి ఎరువు కానీ యూరియా కానీ మనం అందిస్తే వాటి యొక్క దిగుబడి ఎక్కువగా ఉంటుంది. వాటిని పూత దశలో కోసి మేపటం వలన నాము అనే విష పదార్థం లేకుండా చూసుకోవచ్చు. ఎప్పుడు కూడా రైతు సోదరులు ధాన్యపు జాతి పశుగ్రాసాలను, పప్పు జాతి పశుగ్రాసాలను 2:1 రేషియోలో కానీ పశువులకు అందించగలిగితే పాల ఉత్పాదకత తగ్గకుండా చూసుకోవచ్చు. పప్పుజాతి పశుగ్రాసాలు ఎక్కువగా వీటి యొక్క ఇంపార్టెన్స్ ఏమంటే నత్రజనిని భూస్థాపితం చేస్తాయి. ఈ నత్రజని భూస్థాపితం చేయటం వలన వీటికి నత్రజని ఎక్కువగా వాడాల్సిన అవసరం ఉండదు. సూపర్ ఫాస్ఫేట్ ఎరువుల్ని ఇక్కడ వాడాల్సి వస్తుంది. అలాగే ఈ నత్రజని భూస్థాపితం చేయటం వలన భూసారం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. జనుము అనేది వరి కోతల ముందు వేస్తాము. ఇది 40 కిలోల నత్రజని భూస్థాపితం చేస్తుంది. అలసందలు 30 కిలోలు, అలాగే లూసన్ 20 కిలోలు, అలాగే స్టైలో 50 కిలోల నత్రజని స్థాపితం చేయటం వలన భూసారం అనేది వృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ పప్పుజాతి పశుగ్రాసాలను లేదా అపరాలను మిశ్రమ పంటల పశుగ్రాసంగా మనం సాగు చేసుకోవచ్చు.
కొన్నిసార్లు ఈ మిశ్రమ పంటలుగా సాగు చేసేటప్పుడు ఇవి ముదిరిపోయినప్పటికీ కూడా వీటి యొక్క ఆకుల్లో నాణ్యత అనేది ఉండి కాల్షియం అనేది లభించడం వలన ఇవి వరిగడ్డిలోని ఆక్సలేట్ అనే విష పదార్థాన్ని కూడా నశింపచేస్తాయి. అలాగే పచ్చిమేత యొక్క ప్రాముఖ్యత విషయానికి వస్తే పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉండాలంటే ఖచ్చితంగా మేలైన జాతి ఎంపిక, పశుగ్రాసాలు, పశువుల యొక్క పోషణ, పశువు యొక్క ఆరోగ్యము, పశువుల పునరుత్పత్తి చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయి. అయితే పాడికి ఆధారం పచ్చిమేతని ఎప్పుడైతే రైతు తెలుసుకోగలడో అప్పుడే ఖచ్చితంగా పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉంటుంది. ఇక్కడ విటమిన్ ఏ ఉంటుంది. ఈ విటమిన్ ఏ ఉండటం వలన వ్యాధి నిరోధక శక్తి చాలా బాగుంటుందన్నమాట. అలాగే వ్యాధి నిరోధక శక్తి ఉండటం వలన పశువులు యుక్త వయసుకు వచ్చి ఎదలక్షణాలు చూపించి సకాలంలో చూలి కడతాయి. అలాగే ఎక్కువగా పశుపోషణలో ఉత్పత్తి వ్యయం అనేది 70% ఉంటుంది. ఎప్పుడైతే రైతు తనకున్న పొలంలో 1/10 భూమిని సాగు చేసుకోగలిగితే తన యొక్క ఉత్పత్తి ఖర్చులు అనేవి ఈ 70% నుంచి 20 నుంచి 30% వరకు తగ్గించుకోగలరు. దీనివలన పాల యొక్క ఆదాయం కూడా 20 నుంచి 30% పెరుగుతుంది. ఈ విధంగా పశువులు అనేవి ఆరోగ్యంగా ఉంటాయి. ఇప్పుడు ఈ సందర్భంలో అంటే ఈ రబీ సీజన్లో మనకు దొరికిన పశుగ్రాసాల్ని పశువులకు అందించగలిగితే వాటి యొక్క జీర్ణక్రియా శక్తి అనేది మెరుగ్గా ఉండటం వలన పోషణ బాగుండి ఆరోగ్యంగా ఉండి అవి జీర్ణశక్తి బాగుండటం వలన పాల దిగుబడి అనేది పెంపొందించుకోవచ్చు. ఇంకా సుమారుగా మనం 400 కిలోల బరువు కలిగినటువంటి పశువుకి 8 నుంచి 10 లీటర్లు పాలిచ్చే పశువు అంటే ఇక్కడ 5 లీటర్ల వరకు ఇచ్చే వాటికి ఎటువంటి దానా అందించాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైతే వాని యొక్క పశువుల యొక్క ఉత్పాదక శక్తి పెరుగుతుందో, అంటే 5 లీటర్ల కంటే ఎక్కువ 8 నుంచి 10 లీటర్లు పాలిచ్చే పశువుకి దినసరిగా సుమారుగా 30 నుంచి 40 కిలోల పచ్చిమేత అందించాలి. అలాగే 3 నుంచి 4 కిలోలు ఎండుగడ్డ అందించాలి. 2 నుంచి 3 కిలోల దానా అనేది అందించాల్సిన అవసరం ఉంటుంది. అంటే వాటి యొక్క కెపాసిటీ అనేది మించితే ఖచ్చితంగా దానా అందించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ పశుపోషణలో దానా ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది కాబట్టి పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉండాలంటే పోషణ వ్యయం అనేది తగ్గించాలి. పోషణ వ్యయం ఎప్పుడు తగ్గించగలము? ఎప్పుడైతే పశుగ్రాసాలను మనం పండించగలము. అంటే సంవత్సరం అంతా బహువార్షిక పశుగ్రాసాలని, ఏకవార్షిక పశుగ్రాసాలని మనం పండించి పశువులకు అందించగలిగితే, పుష్కలంగా వాటికి పశుగ్రాసం మనం అందించగలిగితే పోషకాలు ఉన్నటువంటి పశుగ్రాసం ఉంటుంది కాబట్టి దానా అందించాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైతే రైతు సోదరులు వాటి యొక్క పాల ఉత్పత్తి 5 లీటర్ల వరకు అయితే 5 లీటర్ల కంటే ఎక్కువ పెరిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా దానా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అందువలన ఈ పోషణ ఖర్చు మనం తగ్గించుకోవాలంటే రైతు తనకున్న పొలంలో ఖచ్చితంగా 1/10 వంతు ఒక ఎకరా పొలంలో కనీసం 10 సెంట్లన్నా పశుగ్రాసాలను వేసుకుని ఒక 2-3 పశువులకు పశుగ్రాసం అనేది అందించగలరనమాట. సో నిర్వహణ ఖర్చు అనేది మనం తగ్గించాలి అంటే ఖచ్చితంగా సంవత్సరం అంతా పశుగ్రాసాలు సాగు చేయాలి. ఇక్కడ పాడికి ఆధారం మనం పచ్చిమేత అందుకే అంటారనమాట. ఇంతకుముందు చెప్పేవారు పెద్దలు, పాడి అభివృద్ధికి పశుగ్రాసాలు సోపానాలు అని. కాబట్టి ఖచ్చితంగా సంవత్సరం అంతా మనం పశుగ్రాసాలు పుష్కలంగా పశువు తినగలనంత అందించగలిగితే ఖచ్చితంగా వాటి యొక్క పాల ఉత్పత్తి అలాగే వాటి యొక్క ఉత్పాదకత అనేది పెంపొందించిన వాళ్ళం అవుతాం. సో పశుగ్రాసాల వర్గీకరణ విషయానికి వస్తే పాడి పరిశ్రమలో ఉన్నటువంటి ప్రతి పశు పోషకుడు ఖచ్చితంగా పచ్చి మేతను అందించాలి. తన యొక్క భూమిలో 1/10 వంతు భూమిని సాగు చేయాల్సిందే. మామూలుగా అయితే జనరల్గా ఒక 5 నుంచి 10 పశువులు లేదా 20 పశువులకి 5 ఎకరాలు ఖచ్చితంగా పశుగ్రాసాలను అందించాలి. అదే 50 పాడి పశువులు ఉన్న వాటికైతే ఖచ్చితంగా 10 ఎకరాల్లో మనం పశుగ్రాసాలని సాగు చేస్తే సంవత్సరం అంతా బహువార్షికాలను ఏకవార్షికలను కలిపి సాగు చేస్తాం అన్నమాట. అయితే ఈ పశుగ్రాసాల విషయానికి వస్తే ఒక సంవత్సర కాలంలో అవి 3 నుంచి 4 కోతలలో దిగుబడి ఇచ్చేటువంటి పశుగ్రాసాలను ఏకవార్షికాలు అంటారు. ఇవి సీజనల్గా సాగు చేస్తాం, వర్షాధారంగా సాగు చేస్తాం. అదే బహువార్షికాల విషయానికి వస్తే 4 నుంచి 5 సంవత్సరాల వరకు ఒక సంవత్సరం వేస్తే ఉంటాయి. అలాగే ఇవి చాలా కోతలు అనేవి ఇస్తాయి అన్నమాట. అవి ఎక్కువ కోతలు, పలు కోతల్లో వీటి యొక్క పశుగ్రాస దిగుబడి అనేది ఉంటుంది. అలాగే నీటి సౌకర్యం ఉన్న సందర్భాల్లో మాత్రమే బహువార్షిక పశుగ్రాసాలను మనం ఖచ్చితంగా సాగు చేసుకోవాలి. ధాన్యపు జాతి, పప్పు జాతి పశుగ్రాసాల యొక్క ఇంపార్టెన్స్ విషయానికి వస్తే ధాన్యపు జాతి పశుగ్రాసాలు, పప్పు జాతి పశుగ్రాసాలు అనేవి మనం 2:1 రేషియోలో ఇవ్వాలి. అంటే legume fodder, non legume fodder అయితే ఖచ్చితంగా ఈ 2:1 నిష్పత్తిలో అందించాల్సిన అవసరం ఉంటుంది. దీనివలన పశువుకి పోషకాలు సమృద్ధిగా అందించడం జరుగుతుంది. వాటి యొక్క పాల ఉత్పత్తి శక్తి కూడా పెరుగుతుంది. అంటే పాల ఉత్పాదక కూడా పెంచుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి జొన్న జాతికి చెందిన ధాన్యపు జాతి పశుగ్రాసాలు ఎక్కువగా మనకంటే జొన్న, మొక్కజొన్న, సజ్జ, కొర్రలు ఇవన్నీ కూడా మనకి ధాన్యపు జాతికి చెందిన పశుగ్రాసాలు. వీటి వలన పిండి పదార్థాలు లభిస్తాయి అన్నమాట. వీటికి ఎటువంటి కాయలు అనేవి కాయవు, కంకులు ఉండటం వలన పిండి పదార్థాల నుంచి పశువుకి శక్తి అనేది అందించడం జరుగుతుందన్నమాట. అలాగే పప్పు జాతి పశుగ్రాసాలు లేదా అపరాలు అంటాం. ఇవి లెగ్యూమ్ ఫాడర్ అంటాం. ఇవి పప్పుజాతి పశుగ్రాసాల్లో వీటిలో మాంసకృత్తులు అధికంగా ఉంటాయి. వీటికి కాయజాతి పశుగ్రాసాలని కూడా అంటాం. వీటికి కాయలు కాస్తాయి అన్నమాట. ఎక్కువగా అలసందలు, కౌపి ఇవన్నీ కూడా దీని కింద వస్తాయి అన్నమాట. వీటిలో కూడా ఏకవార్షికాలు ఉంటాయి, బహువార్షికాలు ఉంటాయి. ఇవి యొక్క ఇంపార్టెన్స్ ఏమంటే, అపరాల యొక్క ఇంపార్టెన్స్ ఏమి అంటే వీటి వేర్లలోని రైజోబియం అనే బ్యాక్టీరియా ఉండటం వలన నత్రజని బుడపలు అనేవి నేలల్లో నత్రజని స్థాపితం చేసి భూమిని సారవంతం చేస్తాయన్నమాట. అపరాలు అనేవి ఎక్కువగా ఎందుకు మనం ఎంత ఇంపార్టెన్స్ చెప్పుకుంటున్నామంటే ఈ అపరాలలో మాంసకృత్తులు అనేవి 16 నుంచి 20%, పిండి పదార్థాలు అనేవి 35 నుంచి 45%, పీచు పదార్థాలు అనేవి 20 నుంచి 30% ఉంటాయి. అదే ధాన్యపు జాతి పశుగ్రాసాల్లో మాంసకృత్తులు 8 నుంచి 12% ఉంటాయి. అదే అపరాలలో అయితే 16 నుంచి 20% ఉంటాయి. కాబట్టి వీటి యొక్క ప్రాముఖ్యత ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. పిండి పదార్థాలు రెండిట్లోనూ 35 నుంచి 45% ఉంటాయి అన్నమాట. సో ఈ పంటల్ని ఖచ్చితంగా మిశ్రమ పంటలు లేదా అంతర పంటలుగా మనం వేసుకోగలిగితే చాలా లాభాలు ఉంటాయి. వరి తర్వాత అంటే వరి కోసిన తర్వాత మనం అలసందలను సాగు చేస్తే భూసారంతో పాటు పశుగ్రాసం కూడా మనకి లభిస్తుంది. అలాగే వరి కోసే ముందు చాలామంది రైతులు జనుమును సాగు చేస్తారు, జనుమును చల్లుతారు. అలా చల్లటం వలన కూడా వాటి యొక్క తేమతో జనుము అనేది పెరుగుతుంది, పశుగ్రాసంగా మనకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం ఖరీఫ్ పంటలు సాగు చేసేటప్పుడు రబీలో, రబీ పంటలు పండించినప్పుడు ఖరీఫ్లో పశుగ్రాసాలను సాగు చేయగలిగితే ఖచ్చితంగా మనకి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా బహువార్షిక పశుగ్రాసాలు, ఏకవార్షిక పశుగ్రాసాలను సంవత్సరం అంతా మనం సాగు చేయగలిగితే పశువుకి తినినంత పుష్కలంగా పశుగ్రాసాల్ని అందించిన వాళ్ళం అవుతాం అన్నమాట. అలాగే అంతర పంటగా మనం పశుగ్రాసాలు సాగు చేసే విషయంలో ఏకవార్షిక పశుగ్రాసాలు వేసేటప్పుడు మిగతా పశుగ్రాసాలతో కలిపి ప్రత్యేక పంటగా సాగు చేయాలన్నమాట. ఈ విధంగా సాగు చేసేటప్పుడు కూడా ఈ పప్పు ధాన్యాల పంటలు ఏం చేస్తాయంటే ఎన్విరాన్మెంట్లో ఉన్నటువంటి వాతావరణంలో ఉన్నటువంటి నత్రజనిని రైజోబియం వేరుబుల ద్వారా స్థిరపరిచి భూసారాన్ని పెంచుతాయి కాబట్టి నేల కోతలు కూడా అరికట్టబడతాయి అన్నమాట. పప్పు ధాన్యాల ఉత్పత్తికి దోహదపడుతూ అంటే రైతుకి ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది, ఎప్పుడూ పప్పు ధాన్యాలు దొరుకుతూ ఉంటాయి. ప్లస్ దాంతోపాటు మనకి పశుగ్రాసం కూడా దొరుకుతూ ఉంటుంది అనమాట. చాలా మంది రైతులు ఏం చేయొచ్చు అంటే పత్తి, చెరుకు లాంటి పంటల్లో కూడా అంతర పంటలుగా మనం అలసంద వంటివి వేసుకోవచ్చు అనమాట. అలసంద విత్తనాలు సాగు చేసుకోవచ్చు. అలాగే జొన్న, వేరుశనగ పంటలు వేసేటప్పుడు అలసంద, పసుపు ఇటువంటి పంటలను కూడా వాటితో కలిపి సాగు చేసుకోవచ్చు. అంటే ఏకవార్షికాలు జొన్న, మొక్కజొన్న వీటి వాటితో కలిపి అలసందలు, గోరు చిక్కుళ్ళు కూడా మనం సాగు చేసుకోవచ్చు. అంటే అపరాలు దొరికితే అలాగే పశుగ్రాసం కూడా మనకు లభిస్తుంది అనమాట. అలాగే మొక్కజొన్న, సజ్జ, జొన్న పంటల్లో కూడా మనం చిక్కుడు జాతి పశుగ్రాసాలను సాగు చేస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే నత్రజని ఎరువుల వాడకం అనేది తగ్గించుకోవచ్చు. రెండు రకాల పశుగ్రాసాలను ఒకటే సమయంలో పశువులకి అందించవచ్చు. అంటే ధాన్యపు జాతి పశుగ్రాసాలు అలాగే పప్పు జాతి పశుగ్రాసాలను 2:1 నిష్పత్తిలో మనం పశువులకి మేపటం వలన వాటికి పుష్కలంగా పోషకాలు ఉన్నటువంటి పశుగ్రాసాన్ని అందించిన వాళ్ళం అవుతాం అనమాట. ఈ అపరాలలో కూడా అంటే పప్పు జాతి పశుగ్రాసాల్లో ఏకవార్షికాలు ఉంటాయి, బహువార్షికాలు ఉంటాయి. ఏకవార్షికాలు అనగా అలసందలు, పిల్లి పెసర, బర్సీము, జొనుము, లూసన్ వంటివి వస్తాయి. బహువార్షికాల్లో స్టైలోహెమాటా, స్టైలోస్కాబ్రా, సిరాటో, హెడ్జ్ లూసన్ వంటి పశుగ్రాసాలు వస్తాయి. ముఖ్యంగా మనం పశుగ్రాసాల గురించి తెలుసుకోవాల్సింది ఏమి అంటే ఈ పశుగ్రాసాలు ఏకవార్షికాలు ఉంటాయి, ఈ బహువార్షికాలు ఉంటాయి. కాబట్టి ఈ ఏకవార్షికాలని మనం ఎకరాకి ఎంత సీడ్ వేయాలి అంటే ఒక హెక్టార్కి ఎన్ని విత్తనాలు నాటాలి, నీళ్ళ తడి ఎప్పుడు పెట్టాలి, అలాగే ఎటువంటి ఎరువులు ఉపయోగించాలి, తర్వాత వాటికి ఎంత ఈల్డ్ అనేది వస్తుంది, ఎంత దిగుబడి వస్తుంది. కాబట్టి పశుగ్రాసాలను మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు అధిక దిగుబడి వచ్చేటువంటి పశుగ్రాసాలని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ మనం ఏకవార్షికాల విషయానికి వస్తే అలసంద, కౌపి అంటాం లేదా బొబ్బర్లు అంటాం. దీనిలో చాలా రకాలు ఉన్నాయి. ఎక్కువగా రష్యన్ అలసంద కానీ, బుందే లోబియా 2 కానీ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. విత్తుకాలం ఎక్కువగా వర్షాధారంగా మనం చేస్తాము. ఈ వర్షాధారంగా వరి కోసిన తర్వాత కూడా మనం వీటిని వేసుకోవచ్చు. విత్తనం అనేది హెక్టార్కు 30 నుంచి 40 కిలోలు విత్తనాలు తీసుకోవాలి. వరుసల మధ్య అంతరం అనేది 10 నుంచి 30 సెంటీమీటర్లు ఉంటుంది. ఎకరాకి ఎరువులు మనం ఎక్కువగా 20 కిలోల నత్రజని, అంటే నత్రజని శాపితం చేస్తాయి కాబట్టి తక్కువ నత్రజని ఎక్కువగా మనము 50 కిలోల పొటాష్ ఎరువుని ఉపయోగిస్తాం. అలాగే నీటి తడి 12 నుంచి 15 రోజులకు ఒకసారి, ఎందుకంటే వరి కోసిన తర్వాత తేమ నేలలో మనం పండిస్తాం కాబట్టి ఒక 15 రోజులకు ఒకసారి మనం నీటి తడి ఇస్తే సరిపోతుంది. మొదటి కోత సమయం అనేది 60 నుంచి 70 రోజులకు మనకి పూత దశలో వీటిని మనం కోయాలి. దిగుబడి అనేది ఇంపార్టెంట్ అనమాట. అంటే హెక్టార్కి ఎన్ని విత్తనాలు వేయాలి, అలసందలు 30 నుంచి 40 కిలోలు. అలాగే దిగుబడి హెక్టార్కి ఎంత వస్తుంది, 25 నుంచి 30 టన్నులు వస్తుంది. వాటర్ ఆధారంగా చూస్తే 10 నుంచి 15 టన్నులు అనేవి వర్షాధారంగా ఈ అలసందలు అనేవి మనకి లభ్యమవుతాయి. అలాగే పిల్లి పెసర విషయానికి వస్తే శీతాకాలంలో ఆగస్టు నుంచి జనవరి వరకు పండించే రబీ పంటగా మనం వీటిని సాగు చేసుకోవచ్చు. విత్తనాలు అనేవి హెక్టార్కి ఎకరాకి 25 నుంచి 30 కిలోలు కావాలి. ఎక్కువగా మిశ్రమ పంటగా పిల్లి పెసరని మనం సాగు చేసుకుంటాము. తర్వాత ఎరువులు అనేవి 20 కిలోలు యూరియా, అలాగే 30 కిలోల సూపర్ ఫాస్ఫేట్ వంటి ఎరువులు అవసరం ఉంటుంది. నీటి తడి ఎక్కువగా వరి కోసిన తర్వాత తేమతో పండిస్తాం కాబట్టి అంత అవసరం ఉండదు. మొదటి కోత ఎప్పుడు వస్తుంది? 50 రోజులకు వస్తుంది. ఈ కోతలు అనేవి మొదటి కోత కోసిన తర్వాత ప్రతి 45 రోజులకు రెండవ కోత వస్తుంది అనమాట. ఇవన్నీ ఏకవార్షికాలు, సంవత్సరానికి 3 నుంచి 4 సార్లు మనకి దిగుబడి అనేవి అందిస్తాయి. హెక్టార్కి ఎకరానికి 25 నుంచి 30 కిలోలు కావాలి మనకి. అలాగే దిగుబడి అనేది 25 నుంచి 25 టన్నులు పిల్లి పెసర అనేది లభ్యమవుతుంది అనమాట. దీని తర్వాత జనుము. జనుము అనేది వరి కోసిన తర్వాత మిగిలిన తేమతో సాగు చేసుకోవచ్చు. ఇక్కడ విత్తు సమయం అనేది ఫిబ్రవరి, మార్చ్ నెలలో, అక్టోబర్ మరియు నవంబర్ నెలలో ఎక్కువగా వీటిని జనుముని సాగు చేస్తాం. జనరల్గా రైతులు ఏం చేస్తారంటే ఈ వరి పండించక ముందే జనుము విత్తనాలు చల్లుతారనమాట. ఆ వరి కోసిన తర్వాత ఆ జనుము అనేది పశుగ్రాసంగా మనకు అభివృద్ధి చెందుతుంది. ఎక్కువగా వీటికి దుక్కిలో కూడా నత్రజని ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ ఏం చేయాలంటే యూరియా ఎరువుని అందించాలి. యూరియా మరియు సూపర్ ఫాస్ఫేట్ ఎరువులను అందించాలి. నీటి తడి వరి కోసిన తర్వాత తేమతో పండిస్తాం కాబట్టి మనం కౌపీకి అలసందలకి ఎలా ఉపయోగించామో అలాగే 15 నుంచి 20 రోజులకు ఒకసారి నీటిని తడపాలన్నమాట. మొదటి కోత సమయం కూడా 50% పూత దశలోనే కొయ్యాలి. కోతలు అనేవి జనుములో మాత్రం ఒకటే కోత ఉంటుంది. ఈల్డ్ కూడా 25 నుంచి 30 టన్నులు వస్తుంది. ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది జనుము పంట వేసినప్పుడు హెక్టార్కి 35 నుంచి 35 కిలోల విత్తనాలు, దిగుబడి అనేది 25 నుంచి 30 టన్నుల దిగుబడి వస్తుంది అనమాట. ఇట్లా దిగుబడి ఉన్నటువంటి పశుగ్రాసాలను మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా బెర్సీమ్ని ఈజిప్షియన్ క్లోవర్ అంటాం. ఈ పశుగ్రాసం వలన మనకి 500 నుంచి 600 క్వింటాళ్ళు 50 నుంచి 60 టన్నుల పచ్చి మేత అనేది దిగుబడి వస్తుందన్నమాట. ఈ బెర్సీం పంట ఎక్కువగా శీతాకాలంలో మరియు వసంతకాలాల్లో ఎక్కువగా వీటిని మనం ఉపయోగిస్తాము. 5 నుంచి 7 కోతలు అనేవి ఇస్తాయన్నమాట. ఇది పశువు పోషణకి చాలా ముఖ్యమైన, అంటే ఎక్కువ పోషకాలు ఉంటాయన్నమాట లూసన్తో కంపేర్ చేస్తే. లూసన్ ఎక్కువగా మనం మేపితే కడుపుబ్బరం వస్తుంది, పట్టుబ్బరం వస్తుంది. ఆ పట్టుబ్బరం రాకుండా దీంట్లో కూడా లూసన్తో సమానంగా మాంసకృతులు అనేవి 20% ఉంటాయి కాబట్టి ఇది కూడా బెర్సిం పంట. లూసన్ బదులుగా మనం ఈ పంటను కూడా సాగు చేసుకోవచ్చు. దీని దిగుబడి వలన మనకి 900 క్వింటాల్ హెక్టార్కి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మొదటి కోతకు ఎకరాకి దాదాపు ఒక 16 నుంచి 17 క్వింటాల్ కావాలి మనకి. అలాగే సీజన్ యొక్క దిగుబడి చూస్తే 50 నుంచి 60 టన్నుల వరకు ఉంటుంది. ఎక్కువగా బుండేల్ బర్సీం 9 వంటి రకాన్ని వాడుకుంటాము. అలాగే 5 నుంచి 7 కోతలు అనేవి మనకి ఇక్కడ ఆశించవచ్చు అనమాట. ఫస్ట్ కోత ఎప్పుడు కూడా 50 నుంచి 60 రోజుల తర్వాత ఈ బెర్సీం పంటకు మనం చూడవచ్చు. ఇంకా లూసన్ జనరల్గా మనం ఏకవార్షికాల్లో చెప్పుకోవచ్చు, బహువార్షికాల్లో చెప్పుకోవచ్చు. ఎందుకంటే లూసన్లో ఆనంద్ 1, ఆనంద్ 2, ఆనంద్ 3 అని ఉంటాయి. ఈ ఆనంద్ 1 అండ్ 2 అనేవి ఏకవార్షిక పశుగ్రాసాలు, ఆనంద్ 3 అనేది మనకి బహువార్షిక పప్పుజాతి పశుగ్రాసాలుగా చెప్పుకోవచ్చు.
ఈ శీతాకాలంలో వీటి యొక్క దిగుబడి చాలా బాగుంటుంది కాబట్టి, సాగుకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఆరుతడిలో పశుగ్రాసాన్ని సాగు చేసుకోవచ్చు. లూసన్ని మనం ఇంకొక పదం చెప్పుకోవచ్చు. వీటిని ఎక్కువగా క్వీన్ ఆఫ్ the fodder అంటాం అనమాట. పశుగ్రాసాల్లో రారాని అంటాం. ఎందుకంటే ఇది లూసన్ అనేది ఎక్కువ 16% జీర్ణమయ్యే మాంసకృతులు ఉంటాయి అన్నమాట. 16% ఎక్కువగా మాంసకృతులు ఉండటం వలన శక్తినిచ్చే పోషకాలు ఎక్కువగా లభిస్తాయి. అంతేకాకుండా కాల్షియము, ఫాస్ఫరస్, ఇనుము, విటమిన్ ఏ, ఈ వంటివి లభిస్తాయి అన్నమాట. ఇవి ఎక్కువగా నీటి ఎద్దడిని తట్టుకుని 2-3 సంవత్సరాల వరకు అలాగే వాటి యొక్క పశుగ్రాసాన్ని పొందవచ్చు. ఇంకా లూసన్ ఎక్కువగా అంతర పంటలుగా కూడా చాలా మంది సాగు చేస్తారు. ఈ లూసన్ మాత్రం మొదటిసారి వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పొలాల్లో రైజోబియం కల్చర్ కానీ బెల్లం నీళ్ళు కానీ వేసి సాగు చేయాలన్నమాట. పూత దశ కంటే ముందే మనం కోసి మేపాలి. అలాగే లూసన్ యొక్క ఇంపార్టెన్స్ ఏమంటే ఎక్కువ శక్తినిచ్చే మాంసకృతులు ఉంటాయి 16%. అలాగే వీటిని పశువులకు 6 కిలోల కంటే ఎక్కువ మనం మేపకూడదు. మేపితే కడుపు ఉబ్బరం అనేది సంభవిస్తుంది. ఇంతవరకు మనం ఏకవార్షిక అపరాలను చూసాం. ఇప్పుడు కాయజాతి బహువార్షిక పశుగ్రాసాల విషయానికి వస్తే మనకి స్టైలో రకాలు ఉన్నాయి. స్టైలో హెమాటా, స్టైలో స్క్రాబ్రా ఇవన్నీ కూడా, సిరాట్రా ఇవన్నీ వస్తాయి. ఇవి విత్తుకాల వర్షాధారంగా ఎక్కువగా పండిస్తాము. ఎక్కువగా హెక్టార్కి ఎంత కావాలి, 10 నుంచి 15 కిలోల విత్తనాలు అనేవి అవసరం అన్నమాట. ఎక్కువగా స్టైలోతో ప్రాబ్లం ఏమంటే ఎక్కువ మనం లోపలికి నాటకూడదు. వీటిని చల్లడం అనే పద్ధతి ద్వారా విత్తనాలు అనేవి వైపైనే మనం చల్లుకుంటూ నాటాలన్నమాట. ఇవి హెక్టార్కి 35 కిలోల నత్రజని కావాలి వీటికి. అలాగే పొటాష్ ఎరువులను ఉపయోగిస్తాము. నీటి తడి ప్రతి 30 రోజులకు ఒకసారి పెట్టాలి. మొదటి కోత సమయము 75 రోజులు. అలాగే 8 నుంచి 10 కోతలు అనేవి ఎక్కువ వస్తాయి. ఎక్కువగా ప్రతి 50 రోజులకు ఒకసారి మనం కోత అనేది కోస్తూ ఉంటాం అనమాట. ఎక్కువ దిగుబడి అనమాట స్టైలో ద్వారా. సో పచ్చిమేత దిగుబడి ఇక్కడ చూస్తే 30 నుంచి 35 టన్నులు సంవత్సరానికి మనకి వర్షాధారంగా అయితే 50 టన్నులు సంవత్సరానికి నీటి ఆధారంగా ఈ బహువార్షిక పశుగ్రాసాలు స్టైలో నుంచి మనకు లభిస్తాయి అన్నమాట. అలాగే ఇక్కడ కూడా ఈ స్టైలో రకాలు అనేవి ఎంత పశుగ్రాసాలు ఇచ్చాయో మనం ఈ చిత్రపటంలో చూడొచ్చు. 50 టన్నుల వరకు, 30 నుంచి 50 టన్నుల వరకు ఈల్డ్ అనేది స్టైలో అనేది ఉంటుంది. ఇప్పుడు హెడ్జ్ లేసిన విషయానికి వస్తే ఈ మధ్యన రైతులు ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువగా వీటిని పండిస్తున్నారు. దశరథ గడ్డి అంటాం, హెడ్జ్ లూసన్ లేదా దశరథ గడ్డి అంటాం. ఇది నీటిపారుదల కింద సంవత్సరం పొడుగున వర్షాధారంగా జూన్ జూలై నెలలో వీటిని పండిస్తారు. విత్తనాలు హెక్టార్కి 20 కిలోలు కావాలి. విత్తే పద్ధతి ఖచ్చితంగా మధ్య 30 సెంటీమీటర్లు 50 సెంటీమీటర్ల దూరం ఉండేటట్టు చూసుకోవాలి. నీటి తడులు ఖచ్చితంగా ప్రతి 10 రోజులకు ఒకసారి పెట్టాలి. మొదటి కోత అనేది 90 రోజులకు వస్తుంది. 6 నుంచి 7 కోతలు వస్తే దిగుబడి హెక్టార్కి ఖచ్చితంగా 60 నుంచి 70 టన్నులు సంవత్సరానికి వస్తాయన్నమాట. దీంట్లో దశరథ గడ్డిలో ప్రాముఖ్యత ఏమి అంటే వీటి యొక్క ఆకుల్లో 22% మాంసకృత్తులు ఉంటాయన్నమాట. గొర్రెలు మరియు మేకలకు ఎక్కువగా అనువైన ఇది పశుగ్రాసము. ఈ విధంగా పశుగ్రాసాలు అనేవి దిగుబడి అధికంగా రావాలంటే రైతులు ముఖ్యంగా చేయాల్సింది ఏమి అంటే అధిక దిగుబడి ఇచ్చినటువంటి నాణ్యమైన పశుగ్రాసాలను తెలుసుకోవాలి. ఎక్కువగా అభివృద్ధి చేసిన విత్తనాలను సెలెక్ట్ చేసుకోవాలి.
అలాగే రైతులు ఈ కలుపు తీయడం కానీ, ఎటువంటి ఎరువులు వాడాలి, నీటి తడి ఎప్పుడు పెట్టాలి, కోతలు ఎప్పుడు తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా రైతులు తెలుసుకోవాలి. అలాగే పంట మార్పిడి ప్రక్రియ వలన ఎటువంటి ఉపయోగము, పంట పంట మార్చడం వలన అంటే బహువార్షికాలతో పాటు ఏకవార్షికాలని ఇలా పశుగ్రాసాలను సాగు చేయటం వలన భూసారం కూడా పెరుగుతుందన్నమాట. అలాగే పంటకి పంటకి మధ్య కాలంలో కూడా మనం ఎటువంటి పశుగ్రాసాలను వేసుకుంటే ఎంత దిగుబడి వస్తుంది, ఆ దిగుబడి వల్ల ఏమవుతుంది, సంవత్సరం అంతా మనకి పశుగ్రాసాలు లభిస్తాయి. దీనివల్ల ఏమవుతుంది, పశువులకి అవి తిన్నంత పశుగ్రాసం పుష్కలంగా లభించి అవి సకాలంలో ఎదకవచ్చి చూడి కట్టడము, ఎటువంటి పునరుత్పత్తి సమస్యలు లేకుండా చూసుకోవచ్చు. ఇంకా ఖచ్చితంగా రైతు పాటించవలసింది ఏమి అంటే తనకున్న వ్యవసాయ యోగ్యమైన భూమిలో కనీసం 15% ఏకవార్షిక కావచ్చు, బహువార్షిక పశుగ్రాసాలని సంవత్సరం అంతా సాగు చేయగలిగితే పచ్చిమేత పుష్కలంగా లభిస్తుంది. ఇంకా కొరత సమయాల్లో కూడా మనము వీటిని పొలాల గట్ల మీద కానీ, పశువుల పాకల చుట్టూ కానీ, పరిసరాల్లో కానీ పశుగ్రాస చెట్లు వేసుకోగలిగితే కూడా పశుగ్రాసాలు కంప్లీట్గా సంవత్సరం అంతా లభిస్తాయి. అలాగే పోషక విలువలు పోకుండా పశుగ్రాసం సంవత్సరం అంతా తగిన సమయంలో మనం ముందే పూత దశలోనే కోసి మేపాలి. లేదంటే నాము అనే విష పదార్థం వల్ల పశువులు అనేవి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే పశుగ్రాసం అధిక మొత్తంలో వృధా చేయకుండా మనం ఏం చేయొచ్చు అంటే చాఫ్ కట్టర్ని ఉపయోగించాలి. పశుగ్రాసాల వృధా నివారణకు చాఫ్ కట్టర్ ఉపయోగించడం చాలా ఉత్తమమైన పద్ధతి. ఎండుగడ్డి తయారీ కానీ ఆధునిక పద్ధతి ద్వారా మనం కొన్ని సైలేజ్ మేకింగ్ కానీ, హే మేకింగ్ కానీ ఇవన్నీ కూడా కొత్త పద్ధతులు తెలుసుకొని ఈ వర్షాకాలంలో పొందినటువంటి పశుగ్రాసాన్ని నిల్వ చేసుకుని ఎండాకాలంలో కూడా కొరత సమయాల్లో కూడా వినియోగించుకోవాలి. ఈ విధంగా వినియోగించుకొని మనం పచ్చిమేత, ఎండుమేత, దానా అనేది సమతుల్య పోషణలో మనం అందించగలిగితే పశువులు అనేవి వాటి ఉత్పాదక శక్తి అంటే పాల ఉత్పాదక శక్తి అనేది తగ్గకుండా వాటి ద్వారా రైతుకి ఆదాయం అనేది పెరుగుతుంది. అందరికీ ఈ సంవత్సరం ఆఖరి రోజున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి రైతు సంవత్సరం అంతా ఈ పప్పుజాతి పశుగ్రాసాలను అలాగే బహువార్షిక పశుగ్రాసాలతో కలిపి సాగు చేయటం వలన అధిక లాభాలు పొందవచ్చని ప్రతి రైతుకు నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel సిబ్బంది వారికి, అలాగే మా డైరెక్టర్ గారికి, అడిషనల్ డైరెక్టర్ గారికి నా యొక్క ధన్యవాదములు. Thank you.